ఎండలు బాగా పెరిగిపోయినాయి. పొద్దున పూట ఎండలు, సాయంత్రం పూట చలి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో ప్రజలకి, జనాలకి విష జ్వరాలు వచ్చే పరిస్థితి ఉంది. దాంతోపాటు ఎండలు తీవ్రతరంగా బాగా పెరిగిపోవడంతో NIZAMABAD నగరంలో ఎక్కడక్కడ ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఎక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతోపాటు ఆశా వర్కర్లని లేకపోతే ప్రత్యేకమైనటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి అధికారులను పంపించి గల్లీలలో ఇంటి ఇంటికి సర్వే చేయాలి. ఎందుకంటే మా పొద్దున పూట ఎండలు, సాయంత్రం పూట చలి ఉండడం వల్ల అనేక మందికి విష జ్వరాలు వస్తూ ఉన్నాయి, వైరల్ ఫీవర్ వస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వైద్యాధికారులు వెంటనే దీనిపైన చర్యలు తీసుకునే రకంగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల ఆరోగ్యానికి ప్రజా వైద్యానికి సంబంధించింది అధికారులు వెంటనే చర్యలు తీసుకునే రకంగా సర్వేలు నిర్వహించి ఎవరికైతే విష జ్వరాలు వస్తున్నాయో వారిని వెంటనే వాళ్ళకి తగిన వైద్యం అందే రకంగా ప్రభుత్వ అధికారులు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.